హలో గాయ్స్, నా చిన్న ప్రపంచానికి స్వాగతం. ఈరోజు చిన్న పునుగులు చేశాను, చూడండి. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ముందుగా గిన్నెలోకి కొంచెం ముందు రోజుది ఇడ్లీ పిండి తీసుకున్నానండి. అంటే నేను పుల్లటి పెరుగు ఇంకా ఇలానే సోడా అలాంటిది ఏమీ వేయను, అందుకని చెప్పేసి ముందు రోజుది ఇడ్లీ పిండి వాడితే సరిపోతుంది, అదే వాడతాను. నాకు పెద్దగా పులుపు కూడా అవ్వదు. అందులో ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు వేసి మైదా వేసి చేస్తాను. అంటే మనకి ఆ రవ్వ క్రిస్పీనెస్ వస్తుంది, ఇడ్లీ రవ్వది ఉంటుంది కదా, బాగుంటుంది. చూడండి మీరు లాస్ట్కి వచ్చేసరికి మీకు తెలుస్తుంది ఎంత గుల్లగా ఉన్నాయి అనేది. నేను ముందే కలిపి పెట్టుకున్నాను. ఒక కుదిరితే వన్ అవరు లేదంటే ఫార్టీ మినిట్స్ వరకు ఉంచుకోవచ్చు. ఈజీగా అరగంట అయినా మనం కంపల్సరీ ఉంచాల్సిందే కలిపాక. అలాగా పిండి ఉండలు లేకుండా బాగా చక్కగా మొత్తం నీట్గా కలిపేదాకా కలిసే వరకు కలుపుకోవాలి. మంచిగా కలిసింది అని అనుకున్న తర్వాత మళ్ళీ పిండి పొడి పొడిగా ఉంటే మనం పునుగులు వేసేటప్పుడు పేలుతుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే పొడి పిండి లేకుండా చక్కగా నీట్గా కలుపుకోవాలి. అలా మొత్తం కలిపేసుకొని నేను ఒక ఫార్టీ మినిట్స్ పెట్టాను పక్కన. తీసాక అలా లైట్గా కొంచెం తెలుస్తుంది మనకి ఉబ్బినట్లు. నేను కరివేపాకు వేయటం మర్చిపోయాను, అందుకని తర్వాత వేసాను అన్నమాట. మళ్ళీ ఒక ఫార్టీ మినిట్స్ తర్వాత మళ్ళీ పిండి మొత్తం ఒకసారి బాగా కలుపుకొని నూనె కాగాక వేసుకొని, వేసేటప్పుడు పిండి మీకు తెలుస్తుంది కొంచెం జారు అయినట్లుందని, బట్ నో ప్రాబ్లం, చూద్దురు కానీ.
వేపుకోవటమే.
అంటే నాకు నూనె ఎంత పీల్చుకుందో అని భయపడుతుంటారు కదా, లేదు అంత జారుగా అయినా కూడా నూనె పీల్చుకోలేదు.
చూడండి, చక్కగా ఎలా.
వస్తుందంటే బాగా బబుల్స్ వస్తుంది, నూనె బాగా కాగిందన్నమాట. ఇప్పుడు మనం అంటే నేను పునుగులు వేసేటప్పుడు సిమ్లో పెట్టి వేస్తాను, మళ్ళీ హైలో పెట్టి వేపుతాను అనమాట వెంటనే. హైలో పెట్టకపోతే మనకి ఆయిల్ పీలుస్తుంది కదా, అప్పుడు ఈ టైంలో పునుగులు వేసేంతసేపు మనం సిమ్లో పెడితే చాలు. ఇంకా తర్వాత హైలో పెట్టుకొని వేపుకోవాలి. అప్పుడు లోపల ఉడుకుతుంది, బయట కూడా క్రంచీగా వస్తుంది. అది కాక నూనె పీల్చుకోదు. మధ్య మధ్యలో మనం అలాగా కలిపెట్టుకుంటూ తిప్పుకుంటూ మనకి కావలసిన కలర్, కొంతమందికి లైట్గానే కావాలి, కొంతమందికి కరెక్ట్ కలర్ కావాలి, కొంతమందికి డార్క్గా కావాలి. అలాగ మనకు కావలసిన కలర్లోకి తీసుకొని తీసుకోవచ్చు.
ఇక్కడ యాక్చువల్గా మీకు ఏం చేశానంటే పునుగుని ఆ సౌండ్ వచ్చింది టప్ అని, అది మీకు వినిపించలేదు, సౌండ్ కట్ అయింది. నెక్స్ట్ ఇది చూపిస్తున్నాను గుళ్ళొచ్చిందని.
వేడి వేడి పునుగులు రెడీ. పచ్చడితో, కారపొడితో, ఇంకా పిల్లలు కొంతమంది ఇష్టంగా కెచప్లతో కూడా తింటారు. ఎలా ఉందో చూద్దామా? చూసారా, కరకరలాడుతుంది, లొట్ట అయిపోతుంది. లోపల మొత్తం బోలుగా ఎలా ఉందో చూసారా, చక్కగా ఉడికిపోయి. సూపర్, అసలు మాటలే లేవు. చూసారా ఎలా ఉందో లోపల గుల్లగా భలే వచ్చింది చూసారా, చక్కగా గుల్ల గుల్లగా పిండంతా చక్కగా ఉడికిపోయి వేడి వేడిగా పచ్చిమిర్చి ఘాటు స్పైసీ సూపర్ ఉంది. మా వారు తింటున్నారు, అడుగుతాను ఎలా ఉంది.
బాగుంది.
Thank you. మీరు అనుకున్నారేమో ఆయిల్ ఎక్కువ పీల్చిందేమో అని, చూసారా వేసిన ఆయిల్ వేసినంత అలానే ఉంది, కొంచెమే తగ్గింది మనకి. నేను ఎక్కువ ఎందుకు వేసానంటే త్వరగా అవ్వటానికని వేసాను అనమాట.
Please subscribe. Bye.